నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు చాలా వరకు అమావాస్య రోజు కొంతమంది అబ్బాయిలు పుడుతూ ఉంటారు, అమ్మాయిలు పుడుతూ ఉంటారు. అమ్మాయిలు అయితే పుష్పవతి అవుతూ ఉంటారండి కొంతమంది అమావాస్య రోజు. అది మంచిదే అంటారా, లేకపోతే ఏమైనా చెడు జరిగే అవకాశం ఉందంటారా? అమావాస్య అనగానే చాలా వరకు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, దాని గురించి తెలియచేయండి.
చాలా చక్కటి ప్రశ్న ఇది. ప్రస్తుత సమాజంలో ఒక మూఢనమ్మకం జనాల్లో, అమావాస్య అష్టమి రోజు పుట్టిన లేకపోతే అమావాస్య ప్రత్యేకించి ఏదైనా శుభకార్యాలు చేసినా చాలా ఇబ్బందులు వస్తాయి అని చెప్పి చెబుతుంటారు. ఇది అసంకల్పితమైనటువంటి ఒక అభూత కల్పన. వాస్తవికంగా చెప్పాలనంటే అన్ని రోజుల కంటే మంచి రోజు అమావాస్య. ఎందుకంటే తల్లి, దేవతలందరూ కూడా ఒకేసారి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి రోజు అమావాస్య. అదీ కాకుండా ప్రతి జీవరాశికి కూడా తన యొక్క జీవన మనుగడలో తన యొక్క స్థితిగతులు మారేటువంటి రోజు అమావాస్య రోజు. మన మీద ప్రభావం చూపించేటువంటి గ్రహచారాలు గోచార రీత్యా అన్ని రకాలుగా సానుకూలమైనటువంటి సమయం అమావాస్య. అలాంటి అమావాస్య గ్రహాల కూటమికి సంకేతాలు తెలిపేటువంటిది అమావాస్య. ఈ అమావాస్య రోజు జన్మించిన అమావాస్య రోజు ఏదైనా శుభకార్యం తలపెడితే అది ఎప్పటికీ విఫలమవ్వదు తల్లి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ విషయం నూటికి తొంభై ఎనిమిది మందికి తెలియదు. ఎందుకంటే చాలామందికి ఒక మూఢనమ్మకం, మంచి రోజు మంచి రోజు మంచి రోజు అని అంటారు. అందుకని దేవతల అనుగ్రహం పొందాలని అనుకున్నప్పుడు ఆ సమయంలో కానీ అమావాస్య రోజు పుట్టినటువంటి బిడ్డలతో కానీ ఏదైనా శుభకార్యంగా తలపెడితే అది ఎప్పటికీ తిరుగుండదు. అందుకని తల్లి, మన కుటుంబంలో కూడా ఎవరైనా అమావాస్య రోజు కానీ పుడితే వాళ్ళు సాక్షాత్తు దైవ స్వరూపంగానే భావించాలి. ఎందుకంటే అది ఎంతో యోగం ఉంటేనే కానీ అమావాస్య రోజు జన్మ రాదు. మనం అనుకుని కావాలని అనుకుని ప్రస్తుత రోజుల్లో ఏకాదశి లేకపోతే మంచి రోజులు చూసుకుని మనం సిజేరియన్స్ చేయించుకుని పిల్లలు కూడా జన్మనిచ్చే పీరియడ్కి వెళ్ళిపోతున్నాం. వాస్తవికంగా చెప్పాలంటే దైవ నిర్ణయాన్ని ఎవరూ ఆపలేరు. వాళ్ళు ఏ రోజు ఏ సమయానికి ఏ ఘడియకి వాళ్ళ యొక్క జన్మ అనేటువంటిది ఈ భూమి మీదకి రావాలని ఉంటుందో ఆ విధంగా మాత్రమే జరగాలి. అందుకని యాదృచ్ఛికంగా జరిగేటువంటి అమావాస్య తిథి రోజు పుట్టినటువంటి ఏ బిడ్డలైనా సరే చాలా యోగ్యులవుతారు. ఇందులో ఎలాంటి సందేహము కూడా లేదు.
ఇంకో మాట కూడా అంటూ ఉంటారండి, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి దయ్యాలు కనిపిస్తాయి అలా అంటూ ఉంటారు. నిజంగా ఉందండి లేకపోతే అలా?
అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి దయ్యాలు కనిపించడము లేకపోతే ఏదైనా ఒక అతీతమైన శక్తులు రావడం అనేటువంటిది అవాస్తవం. ఎందుకంటే ఆ తిథికున్నటువంటి బలంలో ఒక దైవ సంకల్పం అనేటువంటిది వాళ్ళకి వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే మీకు చిన్న ఒక వాహనం వెళ్ళిపోతుంది, కుటుంబం అంతా కలిసి వెళ్తున్నారు, ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పుకున్నారు. ఎలాగైతే ఆ సందర్భం నుంచి తప్పుకోగానే వాళ్ళ మనసులో అమ్మయ్య ప్రాణాలతో గట్టెక్కాను అని అంటారు. ఈ అమావాస్య పుట్టినటువంటి వాళ్ళకి ఏ ఉపద్రవాలు ఉండవు. మీరు ఏదైనా ప్రయాణం చేసినప్పుడు అమావాస్యతో పుట్టినటువంటి వాళ్ళు ఏదైనా మన పక్కన కూర్చుని ప్రయాణం చేస్తున్నారు అనుకోండి, వచ్చే ఉపద్రవం కూడా పక్కకు పోతుంది.
అంతటి యోగం ఉన్నటువంటి రోజు. అందుకని అమ్మవారికైనా అయ్యవారికైనా గ్రహాలకైనా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలకైనా సరే ప్రీతికరమైనటువంటి రోజు అమావాస్య. అందుకని ఆ రోజు పెట్టేటువంటి నైవేద్యం కానీ, ఆ రోజు చదివేటువంటి మంత్రం కానీ, ఆ రోజు చేసుకున్నటువంటి దర్శన భాగ్యం వల్ల ఆ మనిషికి ఏ కష్టాలున్నా నెరవే తీరిపోతూ ఉంటాయి. అంత చక్కగా అనుకూలమైనటువంటి రోజు అమావాస్య. అందుకని తల్లి ఎప్పుడు అమావాస్య రోజు వస్తుందంటే ఎంతో ఆనందపడాలి. అంటే ఒక మనిషిగా చెప్పాలని అంటే మళ్ళా పునర్జన్మ, నేను మళ్ళా పుడుతున్నాను రేపటి నుంచి, అమావాస్యతో నా జీవితం అయిపోయింది. అమావాస్య గడియల్లోనే మళ్ళీ మన జీవితంలో మార్పులు స్టార్ట్ అవుతాయి. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ కొత్త జీవితం. ఇలా పన్నెండు అమావాస్యలు ఉంటాయి సంవత్సరంలో, పన్నెండు నెలకు ఒక అమావాస్య చొప్పున. అందుకని ఒక మనిషికి పన్నెండు అమావాస్య పన్నెండు ఉన్నట్టుగా గరుడ పురాణంలో కూడా పది పదహారు నగరాలు ఉంటాయి. అలాగే పన్నెండు నెలల్లోనే తిరుగుతాడు ఇవన్నీ. అలాగే మనకు కూడా పన్నెండు అమావాస్యలు, ప్రతి అమావాస్యకి కొత్త జీవితం స్టార్ట్ అవుతుంటుంది. మీరు గమనించండి, ఎప్పుడైనా మీరు అంటుంటారు, గత సంవత్సరంలో ప్రతి సంవత్సరం నాకు మే నెల జూన్ నెల వస్తే సమస్యలు వస్తుంటాయి, ఈ సంవత్సరంలో ఎప్పుడు ఈ సంవత్సరం ఈ టైంలో నాకు బాగాలేదని అనుకుంటుంటాం. అదే పీరియడ్లో మనం ఉంటుంటాం. మన వయసు పెరుగుతుంది, ఆయుష్ తగ్గుతుంది. అమావాస్య రోజు పునర్జన్మ వస్తుంది. అందుకని చాలా అద్భుతమైన రోజు అది, దేవతలు అనుగ్రహించేటువంటి రోజు.
అయితే అమావాస్య రోజు ఎక్కువగా నెగిటివ్ సంబంధించిన శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఆ రోజు ఏదైనా నెగిటివ్గా మనం చేస్తే తొందరగా ఫలిస్తుందని అంటూ ఉంటారు కదా, అలా ఎందుకంటారు?
నెగిటివ్స్ అలాంటివి ఏమి చేయరు తల్లి. అమావాస్య రోజు ఆదివారం అమావాస్య అర్ధరాత్రి పన్నెండు గంటలు ఇవన్నీ మన సినిమాల్లో చూస్తాం.
అవును.
వాస్తవికంగా అవన్నీ కాదు, మనం వినటానికి కాస్త ఆహ్లాదకరంగా చూసుకోవడానికి బాగుంటుంది తప్ప వాస్తవికంగా అమావాస్య రోజు దేవతలకి ప్రీతికరమైనటువంటి రోజు. అందుకని దేవతలకి ఇష్టమైనటువంటి పూజలు ఆరాధనలు ఆ తల్లికి చేసి నచ్చినటువంటి విధంగా ఒక సాధకుడు కావచ్చు, ఒక మంత్ర సాధకుడు కావచ్చు, ఒక దైవ సంకల్పం కలిగినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వాళ్ళు కావచ్చు, కాబట్టి వాళ్ళందరికీ కూడా తీరిపోయేటువంటి వరం ఆ రోజు అమావాస్య రోజు దేవత అనుగ్రహిస్తుంది అని ఉంటుంది. అందుకని ఎవరైనా మంత్రసాధన చేసేవాళ్ళు, ఉపాసన చేసేటువంటి వాళ్ళకి యోగకరమైనటువంటి రోజు అమావాస్యగా భావిస్తారు. అందుకని వాళ్ళకి అమావాస్య వస్తే చాలా ఆనందపడుతుంటారు. ఈ రోజు దేవతకి ఏం కావాలో అన్నీ నెరవేరిపోతాయి అనేటువంటి ఒక స అభిష్టమైనటువంటి కోరికతో ఉంటారు వాళ్ళు. అందుకని తల్లి అమావాస్యకి ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది.
అంటే అమావాస్య అనగానే ఎక్కువగా లక్ష్మీదేవి కూడా ఆరాధిస్తే మంచిదని అంటూ ఉంటారు. అంటే అమావాస్యకి అమ్మవారికి ఏం సంబంధం అండి?
చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకనంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఎక్కువగా గొడవలు జరుగుతుంటాయి, భార్యాభర్తల్లో తగాదాలు జరుగుతుంటాయి, పిల్లలు మాట వినరు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల దగ్గర నలిగిపోతూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఇంట్లోకి మనిషికి కావాల్సిందేంటి? ధనం. డబ్బు ఉంది అని అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టుగా చెబుతుంటారు.
ఒక అమావాస్య రోజే అమ్మవారు ఎందుకు వస్తుందనంటే, నాయనా ఈ ముప్పై రోజులు నీ జీవితంలో నువ్వు చేసినటువంటి దుర్లభమైనటువంటి కర్మల వల్ల నేను ఉండను, వెళ్ళిపోతానని చెబుతుంది. లేదమ్మా నువ్వు ఉండాలమ్మా అని చెప్పి అమావాస్య రోజు ప్రతి వ్యక్తిని కూడా పరీక్ష జరుగుతుంటుంది. అంటే దేవతలు మనకు వరాలు ఇచ్చేటప్పుడు కొన్ని పరీక్షలు పెడుతుంటారు. వాటిల్లో ముఖ్యమైనటువంటి రోజు అమావాస్య. ఆ అమావాస్య రోజు ఎప్పుడు కూడా ధనాన్ని దుర్వినియోగం చేయటం కానీ, ధనాన్ని దుర్బలాడటం కానీ, ఎవరినైనా మనం దూషించడం కానీ, ధనానికి సంబంధించినటువంటి పనులతో ఉదాహరణకు జూదం కానీ, వ్యసనాలు కానీ, ఇతరితరాల్లో కానీ నిమగ్నం అయిపోవడాలు కానీ మనం చేయకూడదు. ఎందుకనంటే దేవతలు మనకు వరాన్ని ఇచ్చేటువంటి రోజు. అందుకని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కృపా కటాక్షం అమావాస్య రోజు ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ ఇంట్లో భార్యాభర్తలు తగాదాలు కానీ పడితే లక్ష్మీదేవి ఉండదు. పిల్లల్ని కొడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఆ రోజు భోజనం చేసేటప్పుడు తగాదాలు కానీ వస్తే ఆ ఇంట లక్ష్మీదేవి ఉండదు. అలాగే మనం ఎక్కడైనా ఉద్యోగం సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఎవరితోనైనా మనం తగాదాలకి తావిస్తే ఆ రోజు ఆ రోజు మన ఉద్యోగానికి కూడా ఇబ్బందులు వస్తాయి. అందుకని మనం తినటానికి ఉండటానికి కావాల్సినటువంటి భుక్తిని లక్ష్మీదేవిగా చెబుతారు, యోగాన్ని లక్ష్మీదేవిగా చెబుతారు, భోగాన్ని లక్ష్మీదేవిగా చెబుతారు. అందుకని ఒక మనిషి సంపూర్ణమైనటువంటి యోగ ఫలంలో ఉన్నాడంటే దానికి పరమార్థం లక్ష్మీదేవి. అందుకని లక్ష్మి అంటే ధనం ఒకటే కాదు, వీటన్నింటినీ లక్ష్మీదేవిగా కొలుస్తారు. అందుకని అమావాస్య రోజు చాలా విధి విధానాలతో కానీ ఏ వ్యక్తి ఉన్నా కానీ అతను యోగవంతుడే అవుతాడు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.